కట్టంగూరు శివారులోని ఈదులూరు రోడ్డు వద్ద అక్రమంగా గంజాయి తరలిస్తున్న ముగ్గురు వ్యక్తులను అరెస్టు చేయగా అందులో ఒక వ్యక్తి పరారీలో ఉన్నట్లు సిఐ కొండలరెడ్డి తెలిపారు. వారి వద్ద నుండి 18,600 రూపాయల విలువ చేసే 740 గ్రాముల గంజాయిని స్వాధీనం చేసుకున్నట్లు తెలిపారు. ఆదివారం రాత్రి 7:30 సిఐ కొండలరెడ్డి కట్టంగూరు పోలీస్ స్టేషన్లో మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేసి గంజాయిని తరలిస్తున్న నిందితులను మీడియా ముందు ప్రవేశపెట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రాన్ని డ్రగ్ రహిత రాష్ట్రంగా మార్చడానికి ప్రత్యేక చర్యలు చేపట్టిందని, అందులో భాగంగా నల్గొండ జిల్లా ఎస్పీ శరత్చంద్ర పవార్ మిషన్ పరివర్తనలో భాగంగా నల్గొండ జిల్లాను డ్రగ్ రహిత జిల్లాగా మార్చడం కోసం ఏర్పరిచారన్నారు. కురిమిల్ల శివప్రసాద్, మంద మధు, నామ శ్రీకాంత్ అనే ముగ్గురు వ్యక్తులు లారీ డ్రైవర్లు. వీళ్ళు ఎప్పుడు ఒరిస్సా, మహారాష్ట్రలకు వెళ్తారని, వెళ్ళిన క్రమంలో అక్కడ గంజాయి తాగేవారని, అదేవిధంగా గంజాయి అలవాటుగా మారిపోయిందని తెలిపారు. అక్కడ నుండి గంజాయిని ఇక్కడికి తీసుకొచ్చి సప్లై చేస్తున్నారని వివరించారు. దీనిలో భాగంగా కట్టంగూరు ఎస్ఐ శ్రీను సిబ్బందితో పర్యవేక్షణలో భాగంగా సాయంత్రం ఆదివారం 4 గంటలకు కట్టంగూరు శివారులో ఈదులూరు రోడ్డు వద్ద ముగ్గురు వ్యక్తులు గంజాయిని తరలిస్తున్నట్లుగా గుర్తించి వారి వద్ద 18,600 రూపాయల విలువ చేసే 740 గ్రాముల గంజాయిని స్వాధీనం చేసుకున్నట్లు తెలిపారు. వృత్తిలో భాగంగా లారీ డ్రైవర్లుగా కొనసాగిస్తున్న వీరు ఛత్తీస్గఢ్లో కొనుగోలు చేసి గ్రామాలలో 100 గ్రాములు 500 రూపాయల చొప్పున అమ్ముతున్నట్లు సిఐ కొండలరెడ్డి వివరించారు. పరారీలో ఉన్న నామా శ్రీకాంత్ కోసం గాలింపు చర్యలు చేపడుతున్నామని వారు వెల్లడించారు.
కట్టంగూరు ఎస్ఐ గారికి ఇన్ఫర్మేషన్ వచ్చింది. ముగ్గురు వ్యక్తులు ఈ గంజాయి సరఫరా చేస్తున్నారు, ఇక్కడ తాగుతున్నారు, అమ్ముతున్నారు అని చెప్పేసి ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఆ ఇన్ఫర్మేషన్ ప్రకారం ఎస్ఐ గారు వాళ్ళ టీము ఇక్కడ కల్పెన రోడ్లో ఐసర్ పెట్రోల్ బంక్ దగ్గర కాపు కాసి అందులో ముగ్గురు వ్యక్తులు పట్టుకోవడం వస్తుండగా మనం పట్టుకోవడానికి ప్రయత్నించగా అందులో ఒక వ్యక్తి అతని బ్యాగ్తో సహా తప్పించుకొని పారిపోయినాడు. మిగిలిన ఇద్దరు వ్యక్తులను పట్టుబడి చేసినాము. వారి పేర్లు వచ్చేసి కరిమెల్ల శివప్రసాద్, ఇతనిది వచ్చేసి ఈదులూరు గ్రామం, మంద మధు, ఇతని నార్కట్పల్లి గ్రామం. వీరిద్దరిని పట్టుబడి చేయడం జరిగింది. అందులో పారిపోయిన వాళ్ళ వచ్చేసి నామ శ్రీకాంత్, ఇతని కూడా ఈదులూరు గ్రామం. ఈ పట్టుబడిన ఇద్దరు వ్యక్తుల దగ్గర నుండి వాళ్ళ బ్యాగులు చెక్ చేయగా అందులో నిషేధ డ్రగ్స్ ఏదైతే గంజాయి ఉందో గంజాయి వాళ్ళు తీసుకొని వస్తున్నారు. అదే గంజాయి చూడగా మొత్తం ఒకరి దగ్గర మొత్తం కలిసి 750 గ్రామ్స్, మనకి 745 గ్రామ్స్ గంజాయి ఉన్నది ఇద్దరి దగ్గర కలిసి. అటు గంజాయి మేము సీజ్ చేయడం జరిగింది. దాని వాల్యూ వచ్చేసి 18,600 రూపీస్ వాల్యూ ఉంది. దాన్ని ఇక్కడ మా కమిషనర్ సమక్షంలో వాటిని సీజ్ చేసి వారి మీద వాళ్ళని ఇద్దరిని కూడా అరెస్ట్ చేయడం జరిగింది. ఇందులో భాగంగా వాళ్ళ దగ్గర నుండి ఒక రెండు సెల్ ఫోన్లు కూడా సీజ్ చేయడం జరిగింది. వీళ్ళ ఎంఓ ఏంటంటే వీళ్ళు ముగ్గురు కూడా ఫ్రెండ్స్. ఇతను ఈ శివప్రసాద్ అండ్ శ్రీకాంత్ ఇద్దరు లారీ డ్రైవర్లు. వీళ్ళు మామూలుగా లారీ డ్రైవింగ్ చేసే సమయంలో వీళ్ళు ఒరిస్సా వెళ్ళి ఈ లైన్ మీద వెళ్ళినప్పుడు అక్కడ ఈ గంజాయి తాగే వాళ్ళతో వీళ్ళకి గంజాయి తాగడం అలవాటు అయిపోయింది. అందులో భాగంగా వీళ్ళు అలా అడిక్ట్ అయిపోయారు. అడిక్ట్ అయిపోయిన తర్వాత అక్కడ ఒరిస్సా నుండి అక్కడ ఫారెస్ట్ లో అన్నోన్ పర్సన్స్ కి గంజాయి కొనుక్కోవడం, తాగడం, ఈ విధంగా అలవాటు అయ్యారు. వీళ్ళు తాగుతున్న క్రమంలో ఈ నార్కట్పల్లికి సంబంధించిన మధు కూడా, అతను కూడా గంజాయి తాగేవాడు. ఇంతకుముందు హైదరాబాద్ ధూల్పేటలో తెచ్చుకొని తాగేవాడు. ఈ తర్వాత వీళ్ళు తాగుతారని చెప్పేసి వీళ్ళతో కలిసి అప్పుడప్పుడు ఇద్దరు కలిసి, అందరు కలిసి ముగ్గురు కూడా గంజాయి తాగేవాళ్ళు. వీళ్ళు గంజాయి తాగే క్రమంలో అరే తెచ్చుకో, డిమాండ్ ఎక్కువ ఉండడం వల్ల తెచ్చుకున్నాము, మనం కూడా అమ్ముకొని డబ్బు సంపాదించామని ఈజీ మనకి అలవాటు పడిపోయి వీళ్ళు ముగ్గురు కలిసి ఒరిస్సా వెళ్ళి ఒక 5,000కు ఒక హాఫ్ కేజీ లాగా తల కొంత కొనుక్కొని వచ్చేసి వాళ్ళు తాగుకుంటూ వాళ్ళతో పాటు మిగిలిన వాళ్ళకు కూడా ఎవరైతే డిమాండ్ ఉంటుందో విద్యార్థులకు కానీ, లేబర్స్ కానీ, యువతకు కానీ ఎవరికైతే డిమాండ్ ఉంటుందో వాళ్ళకి 10 గ్రాములకి 500 రూపాయలు తీసుకొని 500, 300 అంటే వాళ్ళ డిమాండ్ బట్టి అది తీసుకొని వాళ్ళకి అమ్మేవాళ్ళు. ఈ విధంగా ఈజీ మనీకి అలవాటు పడేవాళ్ళు. ఈ విధంగా వాళ్ళు రెండు మూడు సార్లు అక్కడ నుండి ఒరిస్సా నుండి తెచ్చుకున్నారు. మాకు నిన్నటి రోజు వాళ్ళు ఒరిస్సా వెళ్ళి మళ్ళీ తెచ్చుకుంటున్నారని మాకు పిన్ పాయింట్ ఇన్ఫర్మేషన్ ఉండడం వల్ల ఎస్ఐ గారు ఇన్ఫర్మేషన్ రావాలి, ఎస్ఐ గారు అని కన్వీనర్ రోడ్ లో పట్టుబడి చేయడం జరిగింది.